నమస్తే అండి, నేను Ratnapilla. Black Day Pulwama ఘటన భారతదేశపు సైనికులే లక్ష్యంగా చేసుకున్న క్రూరమైన ఉగ్రదాడి. ఇది ఉగ్రదాడి మాత్రమే కాదు, దేశభక్తి, సమైక్యత మరియు బలిదానాలకి నిదర్శనం. 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు ప్రాణాలు కోల్పోయిన రోజు. దేశం మొత్తం ఉగ్రవాద వ్యతిరేకంగా మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని చాలా స్పష్టంగా తెలియజేసిన రోజు. ఈ ఘటన భారతదేశాన్ని భద్రతా పరంగా మరింత బలోపేతం చేయడం, అలాగే రక్షణ విధానాల్ని పునఃసమీక్షించుకోవాల్సిన విషయాలు, ఆ మార్గాల్ని ఎక్కువ ప్రభావితం చేసింది అని చెప్పుకోవచ్చు. ఈ సంఘటన తర్వాత భారత వాయుసేవ బాలకోట్లో ఉగ్ర శిబిరాలపై దాడి చేయడం, అలాగే దేశం తన ప్రజల్ని రక్షించుకోవడానికి ఏమైనా చర్యలు తీసుకునే ధైర్యాన్ని కలిగి ఉంది అని తెలియజేసేలా చేసింది. ఈ పుల్వామా అమరవీరులకి నివాళిగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 14ని దేశవ్యాప్తంగా గుర్తించడం, అలాగే దేశ భద్రతపై ప్రజల్లో చైతన్యాన్ని పెరగడానికి తోడ్పాటు అందిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సంఘటన దేశానికి తలుచుకుంటే అసలు విషాదకరమైన ఘటనగానే కాదు, భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చేయాల్సిన అవసరాన్ని కూడా మనకి గుర్తు చేస్తుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నివాళులు అర్పిస్తూ ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకూడదు అని కోరుకుంటూ.